మీ పేరు రామాంజనేయులు కదండి?
అవును సార్.
ఇప్పుడు మీరు పులికొండ నుంచి వచ్చారు.
అవును సార్.
గ్రూప్లో మా దగ్గర జలుబు తగ్గిన కేసులు, అలర్జీ కేసులు చూసి వచ్చారు.
అవును సార్.
ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చే ముందు ఎలా అనుకున్నారు? ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నాక ఎంతసేపట్లో ఎంత మార్పు వచ్చింది?
ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మంచి మార్పు వచ్చింది సార్.
ఎంతసేపట్లో మార్పు కనిపించింది మీకు?
ఒక 5 నిమిషాల్లోనే మార్పు కనిపించింది సార్.
ఏమేం మార్పు కనిపించింది మీకు?
అదే సార్, ఊపిరి తీసుకునే దానికి బాగా ఇబ్బంది ఉండేది సార్ అంతకుముందు. ఇప్పుడు పర్వాలేదు సార్.
మీకు సమస్య ఈ జలుబు, ఊపిరి తీసుకునే సమస్య ఎంతకాలంగా ఉంది?
5 ఇయర్స్ నుంచి ఉంది సార్. 5 సంవత్సరాల నుంచి ఉంది సార్.
5 సంవత్సరాల నుంచి ఉంది. మీకు ముక్కులో ఎడమవైపు కండరం పెరిగిందని చెప్పేసి మీకు ఫోటో తీసి చూపించాము.
అవును సార్.
ఇప్పుడు ఆ ఎడమవైపు ముక్కులో ఊపిరి ఆడకపోవడం అంతకు మునుపటితో పోలిస్తే ఇప్పుడు 50% మార్పు వచ్చింది.
తగ్గింది సార్. అవును సార్.
మనిషికి ఎట్లా అనిపిస్తుంది అప్పటికిప్పటికి?
రిలీఫ్గా ఉంది సార్.
ఎంత బాగా మొత్తానికి ఏమేమి రిలీఫ్ అనిపించింది?
<coughs> అదే సార్, ఊపిరి తీసుకోవడం బాగా రిలీఫ్ అనిపించింది సార్.
ఓకే, ఇంకా?
అంతే సార్.
సో ఇప్పుడు మీరు 5 సంవత్సరాలుగా బాధపడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు మీకు 5 నిమిషాల్లో 50% మార్పు వచ్చిందంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది సార్.
ఓకే ఓకే. ఇప్పుడు మీతో పాటు సమస్యలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ మీ యొక్క సమస్య రిజల్ట్ వచ్చిందని తెలిస్తే ఇంకొంతమందికి ధైర్యం వస్తుందని ఈ వీడియో తీస్తున్నాము.
అవును సార్.
కాబట్టి ఈ వీడియోని మనము యూట్యూబ్లో కూడా పెడతాము.
Okay sir.
దీనివల్ల చాలామందికి ధైర్యం వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు సమస్యలు అందరికీ చాలామందికి ఉన్నాయి.
అవును సార్.
ఏం చేస్తే తగ్గుతుంది, ఎక్కడికి పోవాలో అర్థం కాదు.
అవును సార్.
కానీ ఇలాంటి వీడియోలు చూస్తే మా జబ్బు కూడా తగ్గుతుందనే ధైర్యం వాళ్ళకు వస్తుంది.
కొంచెం అవును సార్.
అందుకోసం అని చెప్పేసి ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాము.
అవును సార్.
ఓకే, జై శ్రీమన్నారాయణ.
జై
మన క్లినిక్ పేరు వచ్చేసి ఇది తీయండి, బ్యాగు
బెస్ట్
చూపించండి. Dr Jagan, ఇట్లా తిప్పండి, best homeo care clinic.
best homeo care.
ఇదివరకు గాంధీనగర్లో ఉంది, ఇప్పుడు సంతోష్ నగర్లో పెట్టాము. అందరూ కూడా మీ యొక్క సమస్యలకి ఎలాంటి కంప్లైంట్స్కైనా, ఎలాంటి పెయిన్స్కైనా, ఏ సమస్యకైనా చూపించుకొని ఆరోగ్యంగా జీవించాలని తెలియజేస్తున్నాము. Doctor Jagan best homeo care, Santosh Nagar, Vijayalakshmi నగర్లో మన క్లినిక్. అందరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియచేయండి.